ఈ దాయ దేశం పాకిస్తానీ ఉగ్రవాదులకైతే సిగ్గు శరం అసలుకే వస్తలేదు. చెప్పుతోటి కొట్టిన సుతం సిగ్గు లేనట్టు మళ్ళా భారత్ మీదనే వాడి ఏడుతున్నారు. సరే, ఇక అప్పటిదానికనైతే ఒక పంచాయతీ అయింది. మొన్నటికి మొన్న ఇప్పటికిప్పుడు ఇంకా సమాధానం చెప్తూనే ఉన్నామన్నా కూడా మళ్ళా ఫోన్లు చేసి స్వయంగా బెదిరిస్తున్నారట. మై పాకిస్తాన్కే మీకి చెప్తున్నాయి, మీకి లేపుతాయి, ఎట్లా లేపుతాయి, డంబులు దళకే లేపుతాయి అని చెప్తున్నారట. ఇది స్వయంగా ఎవరికో కాదు, జనసేన అన్న ఒక కార్యకర్త ఉన్నాడు. ఆ అన్నకు ఫోన్ చేసి మరి ధమ్కీలు ఇచ్చిల్లట. ఆ గో అన్నకు ఫోన్ చేసి ధమ్కీలు ఇచ్చుడు ఏంది, ఏం కథ, ఇది నిజమా వాజిబా అంటారా? వార్త తెచ్చిన మీరే చూడుండ్రి. ఇక పహల్గాం ఉగ్రవాది దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్యన యుద్ధ వాతావరణమే కనబడుతుంది. ప్రకృతిని ఆస్వాదించేందుకు పోయిన ఇరవై ఆరు మంది అమాయక పర్యాటకులను ఈ ఉగ్రవాదుల మూక ఏదైతే ఉన్నదో అడ్డమైన వాళ్ళు పుట్టన పెట్టుకున్నారు కదా. ఇక ఈ ఘటన యావత్ భారతదేశాన్ని కుదిపేసిందన్న సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే ఈ ఉగ్ర దాడిని తీవ్రంగా పరిగణించి సీరియస్ గా తీసుకున్నటువంటి భారత్ ఉగ్రవాదులకు తగిన బుద్ధి చెప్పేటట్టు మే ఏడవ తారీఖున తెల్లవారుజామున ఆపరేషన్ సింధు పేరుతోని పాక్ల ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేసిందన్న సంగతి కూడా మన కెరికే. దగ్గర దగ్గర వంద మంది ఉగ్రవాదులను మట్టి కరిపించింది మన భారత సైన్యం అన్న సంగతి కూడా మన కెరికే. అయితే ఆపరేషన్ సింధూరు మత్తు సక్సెస్ఫుల్ అవుడుతోని దేశమంతటా సంబరాలు జరుపుకుంటున్న యాళ్ళ తిరుమలకు చెందిన ఓ జనసేన కార్యకర్తకు పాకిస్తాన్ నుంచి బెదిరింపు కాలచ్చుడు పెద్ద కలకలమే రేపుతున్నది. ఇక పోలీసులు చెప్పిన వివరాల ప్రకారము జనసేన పార్టీల కార్యకర్తగా ఉన్నటువంటి త్రిలోక్ కుమారు అనే అన్నకు బుధవారం పొద్దుగాల పది గంటల ముప్పై నిమిషాలకు ఒక నెంబర్తోనైతే పాకిస్తాన్ కించి ఓ ఫోన్ వచ్చిందంట. ఆ ఫోన్ చేసింది కూడా మళ్ళా బెదిరింపు కోసమేనట. నేను పాకిస్తాన్కు చెందిన మనిషిని అని చెప్పిన మనిషి ఆ జనసేన కార్యకర్త ఫ్యామిలీని డాంబులేసి లేపేస్తానని చెప్పి వార్నింగ్ సుతం గట్టిగానే ఇచ్చిండట. ఇంకా అంతనే కాకుండా ఈ జనసేన కార్యకర్త ఎవరైతే త్రిలోక్ అనేట ఆయన ఉన్నాడో ఆ అన్నకు ఫోన్ చేసి హిందీలో మాట్లాడుకుంటా, నేను పాకిస్తాన్ అధికారిని, నీ పేరు త్రిలోక్ కుమార్ కదా అనుకుంటా ఫ్యామిలీలో మిగతా వాళ్ళ పేర్లు కూడా చెప్పినట్టుగా తెలుస్తున్నదయ్యా. మీరు ఎక్కడ ఉంటారో ఏం చేస్తారో అంతా నాకెరికే, జాగ్రత్తగా ఉండాలి, నీ మీద నీ ఇంటి మీద డాంబులేసి లేపేస్తామని చెప్పి బెదిరింపులకు గట్టిగానే పాల్పడ్డారట. అయితే త్రిలోక్ కుమార్ అన్న మాత్రం ఏ మాత్రం భయపడలే. ఈ విషయాన్ని అలిపిరి పోలీసు పెదసార్ల నోటీసుకు తీసుకొని వేయండు. వందకు ఫోన్ చేసి వచ్చిన బెదిరింపు కాల్ గురించి సమాచారాన్ని అయితే ఇచ్చిండు. ఇక సమాచారం అందుకున్నటువంటి పోలీస్ పెద్దసార్లు ఈ త్రిలోకన్న దగ్గరకు వచ్చి అన్ని వివరాలను సేకరణ చేసి ఎవరు చేసిలు, ఏంది అసలు నిజమా అబద్ధమా, లేకపోతే ఎవడన్నా ఇలా శత్రువో బంధువో లేకపోతే ఆకతాయి చేసినటువంటి పిల్లి బిత్రి ఫోనా అని అన్ని విషయాలను పురాగా దొరకబట్టి ఎరకబట్టే పనులు ఉన్నారట పోలీసు పెద్దసార్లు.